హాయ్ అండి, Chinta chiguru Tomato pachadi చూపిస్తానండి. పుల్లగా కారంగా భలే రుచిగా ఉంది. నాలుగు రోజులు కానీ నిలువ ఉంటుందండి. చూడండి, స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పదిహేను మిరపకాయలు తుంచేసుకోండి, విత్తనాలతోటి బాగా వేగుతాయి. ఇప్పుడు రెండు స్పూన్లు మినపప్పు, కొంచెం మెంతి గింజలు వేసుకుని అన్నీ దోరగా ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టమోటాలు ఇలా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత ముందుగా ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింత ఇగురంతా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పచ్చడికి రుచికి తగినంత కల్లుప్పు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని పైన ప్లేట్ పెట్టి మగ్గనివ్వండి. కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లి వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగ పొడి వేసుకొని బాగా వేగిన తర్వాత పచ్చట్లో వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.